అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణుని లీలలు మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అది మండు వేసవి, మధ్యాహ్నం 1 గంట దాటింది. పండు ముసల్ది రామభక్తురాలు అయిన ఒక అవ్వ తలపై బరువైన పండ్ల బుట్టతో వేణుగోపాలస్వామి గుడి దగ్గర కాసేపు నీడలో కూర్చుందామని వచ్చింది. మెల్లగా బుట్టని కిందకి దించి చెమట పట్టిన ఆ ముడతల ముఖాన్ని తుడుచుకుంటూ, నాయనా గోపాల, ఊరంతా తిరిగాను, ఒక్క పండు కూడా అమ్మలేదు, ఈరోజు పస్తేనా స్వామి అని ఆ వేణుగోపాలుని విగ్రహం వైపు చూస్తూ తనలో తాను అనుకుంటూ ఉంది ఆ అవ్వ. ఇంతలో ఒక బాలుడు నుదుటిపై కస్తూరి తిలకం, వక్షస్థలంపై కౌస్తుభహారం, నాసాంగ్రామన నవమోక్తం, కంఠాన ముత్యాలహారం, చేతిలో పిల్లన గ్రోవి, శిఖలో నెమలి పింఛంతో ఆ అవ్వ వైపు వస్తూ ఉన్నాడు. ఆ బాలుడు ఎవరో కాదు, ఆ వేణుగోపాలుడే. ఎవరా అన్నట్టు ఆ అవ్వ అలా చూస్తుంది. దగ్గరగా వచ్చిన బాలుని చూసింది. ఆ దాతాత్మతో ఆ లీల మానుష రూపధారిని చూస్తూ, అయినా కలియుగంలో భగవంతుని దర్శనం ఏమిటిలే అనుకో ఉంటుంది ఆ అవ్వ. అవ్వ, ఈ పళ్ళు తీయగా ఉన్నాయా అని అడుగుతాడు ఆ బాలుడు. అవును కన్నా, చాలా తీయగా ఉన్నాయి, తీసుకో అని అంటుంది అవ్వ. బాలుడు ఎన్ని తీసుకోను అనగానే, ఎంత డబ్బు ఇస్తే అన్నీ, ఎంత డబ్బు ఇస్తే అన్నీ నీకే అంటుంది. డబ్బా అంటే ఏంటవ్వా అంటాడు అప్పుడు ఆ బాలుడు. అప్పుడు అవ్వ, నీకు అర్థం కాలేదా? కాలేదన్నట్లు తల ఊపాడు ఆ చిన్న బాలుడు. ఆ చోద్యాన్నంతటినీ నారదుడు గమనిస్తూనే ఉన్నాడు. ఆ లీలామానుష విగ్రహధారి లీల ఏంటబ్బా అన్నట్లు చూస్తున్నాడు నారదుడు. అవ్వ, అయ్యో పిచ్చికన్నా, డబ్బంటేనే తెలీదా అయ్యా? నువ్వు ఏదైనా తీసుకుంటే దానికి ప్రతిఫలం ఇవ్వాలి, అదే డబ్బంటే అంటుంది అవ్వ. అప్పుడు బాలుడు, అటువంటిదేది నా దగ్గర లేదే అవ్వా. అప్పుడు అవ్వ, నీకు తెలియదులే, పండ్లు కొనటానికి డబ్బు కావాలి, అమ్మనడుగు ఇస్తుంది అని చెప్పి అంటుంది అవ్వ. అప్పుడు బాలుడు, అమ్మ ఇంట్లో లేదు, యమునకు వెళ్ళింది, ఇంట్లో ఏమైనా ధాన్యం గింజలు ఉన్నాయా నాయనా అని అవ్వ అడగగానే, ఓ చాలా ఉన్నాయి, గాదెల నిండా ఉన్నాయి, అయితే కొన్ని తీసుకురాపో అంటుంది అవ్వ. కొన్ని తీసుకొచ్చావనుకో అప్పుడు పళ్ళిస్తాను అంటుంది. కానీ బాలుడు చాలా వింతగా ఉందే, అమ్మ ఎన్నో ఇస్తుంది కానీ ఏమీ తీసుకోదు, గొల్లబామలు వెన్న పెడతారు, డబ్బు తీసుకోరు, వాళ్ళు నన్ను ముద్దు పెట్టుకుంటారు, కౌగులిచ్చుకుంటారు, అమ్మ అనమంటారు. బాలుడు మాటలకు అవ్వ అంత అలసటలో కూడా నవ్వు తెప్పించేశాయి అవ్వకి. బాలుని అలాగే చూస్తూ ఉంది. ఆమె మనసు ఏదో తన్మయత్వం చెందుతూ ఆ ముద్దు ముద్దు మాటలకి మైమర్చిపోయింది అవ్వ. అప్పుడు బాలుడు అమ్మా అనగానే అవ్వ నన్నే అన్నా అన్నది అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది. బాలుడు అవునమ్మా, నిన్నే అమ్మా అన్నాను, అమ్మా అంటాను, నిన్ను కౌగులించుకుంటాను, నీ ఒళ్ళో కూర్చుంటాను, నిన్ను ముద్దు పెట్టుకుంటాను, ఒక పండు ఇవ్వవా, తినాలనిపిస్తుంది అంటాడు ఆ బాలుడు. అప్పుడు అవ్వ, పిచ్చి తండ్రి, నాకు అదృష్టం లేదు కన్నా. ఎందుకు అవ్వ లేదు అని అప్పుడు బాలుడు రూపంలో ఉన్న కృష్ణుడు అడుగుతాడు. నేను అంటరాని దానను, నిన్ను నేను ఎలా ముద్దాడగలను అనగానే అవ్వ అలా అంటుండగానే బాలుడు ఇలా అంటూ అవ్వ ఒడిలో వాలిపోయాడు. అవ్వను ముద్దాడాడు, మెడ చుట్టూ తన చిట్టి చేతులతో చుట్టేశాడు. అయ్యో కన్నా, ఏంటిది, ఎవరైనా చూస్తే ఎంత గొడవ చేస్తారు, నేను అంటరాని దానను అంటుంది అవ్వ భయంతో. అప్పుడు బాలుడు, ఏం అంటరాని వాళ్ళు మనుషులు కాదా, ఇవన్నీ మానవ కల్పితాలు, అలాంటి ఆంక్షలు నాకు ఇష్టం లేదు, నా స్నేహితులు చాలామంది నీ వంటి వారే, నువ్వు కూడా అమ్మవే నాకు అంటూ అవ్వను ముద్దు పెట్టుకుంటాడు. నారదుడు చూస్తూ ఉన్నాడు ఇదంతా. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నాడు. శ్రీకృష్ణుడికి యశోదాదేవిలాగా, శ్రీనివాసునికి వకులాంబలాగా అవ్వ ఆ బాలుడి కళ్ళలోకి అలా వాత్సల్యంగా చూస్తూనే ఉంది. తన అదృష్టానికి మురిసిపోతూ ఉంది. అవ్వ, కన్నా నువ్వు ఎవరివి, ఏంటి మాయా, నీ స్పర్శ నాలో వెలుగు చిమ్మి తన్మయం పరిచిందయ్యా. కిందటి జన్మలో యశోదాదేవినా లేక వకులాదేవినా? ఈ అదృష్టం చాలు, ఇంతకన్నా ధనం వద్దు. పళ్ళు ఎన్ని కావాలో తీసుకో, ఒకటా రెండా అన్నీనా, తీసుకో కన్నా తీసుకో, ఎన్ని కావాలో తీసుకో అంటుంది అవ్వ. అప్పుడు బాలుడు, నాకు ఇవన్నీ కావాలి అనగానే అవ్వ అలాగే కన్నా అన్నీ తీసుకో అంటూ అన్నీ తీసి ఒక గుడ్డలో మూట కట్టబోయింది. అప్పుడు బాలుడు, ఉండమ్మా, నేను నీకు కావలసిన ధాన్యం గింజలు తెస్తాను అనగానే అవ్వ, వద్దు కన్నా, నా జన్మ తరించిపోయింది, పళ్ళు తీసుకో కన్నా అంటుంది. ఆ బాలుడు వినిపించుకోకుండా బుడిబుడి అడుగులతో ఇంట్లోకి వెళ్తుంటే అవ్వ ఆ బాలుని వైపు చూస్తూ తన్మయత్వంతో బుట్టలో ఉన్న పళ్ళన్నీ బాలుడి కోసం గుడ్డలో మూట కట్టుతూ ఉంది. ఇంతలో బాలుడు తన చిట్టి చేతులతో దోసిటి నిండా ధాన్యం తీసుకుని వస్తాడు. ధాన్యం గింజలు దారంతా పడిపోతూ ఉన్నాయి. ఇవిగో ఇన్ని గింజలు తెచ్చాను తీసుకో అంటూ అవ్వకు చూపించాడు. బాలుడు అవ్వను చేరే సమయానికి ఆ చిట్టి చేతుల దోసుల్లో ఉన్న 10-15 గింజలు మాత్రమే మిగులుతాయి. అవ్వ అలా ఆ బాలుని దోశల వైపు, బుంగమూతి వైపు, మిలమిలలాడే కన్నుల వైపు చూస్తూ ఉంది. నాడు యశోదాదేవికి 14 లోకాలను చూపించిన ఆ నోటికి సగం తెరిచి బాలుడు చిరునవ్వుతో అవ్వ వైపు చూశాడు. అవ్వ ఆ గింజలను చూసి చిరునవ్వుతో బోసి నోటిని సగం తెరుచుకొని కంటి నుండి వాత్సల్యపూరితమైన ఆనంద బాష్పాలతో లీలామానుషధారిని చూస్తూ తన్మయత్వం చెందుతూ తనను తాను మైమర్చిపోయి అలాగే ఉండిపోయింది అవ్వ. అబ్బో, చాలా తెచ్చావే కన్నా. దోసుల్లో చాలానే తీసుకొచ్చానమ్మా, అన్నీ దారిలో పడిపోయేవి, ఇవే మిగిలాయమ్మా బుంగమూతితో అవ్వ వైపు చూస్తూ అంటాడు బాలుడు. అప్పుడు అవ్వ, ఇవే చాలా ఎక్కువ కన్నా, నా బుట్ట నిండిపోతుంది అంటూ ఆ ధాన్యం గింజలను ఆనందంగా తీసుకుంటుంది. ఈరోజు చాలా మంచి రోజు అనుకుంది అవ్వ. ఆ కాసని గింజలే బుట్టలో గుడ్డలు అపురూపంగా పోసుకొని పండ్ల మూటను బాలునికి ఇచ్చి బాలుని మనసారా కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంది. విడవలేక విడవలేక అతి కష్టం మీద బయలుదేరింది అవ్వ. అంతా నారద మహాముని తిలకిస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఏ లీల చూపిస్తున్నాడా అన్నట్టు నమస్కారం చేశాడు. అవ్వ బుట్ట తేలికగా ఉంది. మనసు బాలుని స్పర్శతో పరమానందంతో నిండిపోయింది. నెమ్మదిగా ఇంటికి చేరగానే నట్టింట్లో బుట్టను కింద పెట్టి కూర్చుని బుట్టలో ధాన్యం గింజలు కట్టిన గుడ్డను తెరిచి చూస్తే అందులో ధాన్యం గింజలు లేవు. వాటి స్థానంలో గుప్పెడు నవరత్నాలు, మణిమాణిక్యాలు దగదగలాడిపోతూ కనిపించాయి అవ్వకి. అవ్వ కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. ఆశ్చర్యపోయింది ఆమె. తనకు తెలియకుండానే రెండు చేతులతో జోడించి పరమాత్మకి నమస్కరించి ఇదంతా గమనిస్తున్న నారదుడు ఆ పరమాత్మ అవ్వపై కురిపించిన కనకవర్షం ఇది పరమాత్మ చూపించిన ఇంకొక భక్తి మార్గం అని అనుకున్నాడు నారదుడు. మనకు ధనరాశులు ఇచ్చి భక్తి మార్గంలో వెళ్దామా లేక ధనరాశుల వలన వేరే పేరాశలు పెనుబంధాల మార్గం మార్చుకుంటామా అనే దానికి ఇది ఒక పరీక్ష. ఆ పరమాత్మ వేసే ధనాకర్షణ అనే ఒక ఉచ్చులో నరుని వివేకం ఏ విధంగా పయనిస్తుందో, దైవ చింతన వైపా లేదా ధనచింతన వైపా. నరుడు ఈ పరీక్షలో బాగా యోగించి ధనమనే మాయపాశాన్ని లొంగక ఆ పరమాత్మ చింతనలోనే వెళ్తాడా లేక ఆ ధనమనే ఉచ్చులో చిక్కిపోయి ఐహిక బంధాల్లో ఉండిపోతాడా? ఆ నందనుడు బహు చమత్కారి అనుకుంటాడు నారదుడు. విన్నారు కదా అండి, కృష్ణుడు చూపించిన అద్భుతమైన లీల. ఆ అవ్వ మనసు ఆనందంతో నిండిపోయింది. అవ్వ మనసే కాదండి, ఇది విన్న మన మనసు కూడా ఆనందంతో నిండిపోయింది కదా. ఆ పరమాత్మ శ్రీకృష్ణుడిని తలుచుకొని ఏం చేసినా అది మనకు సుఖమయంగా ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.